కాదు, మీరు ఇట్లా అంటారు. ఇప్పుడు క్యూ న్యూస్ teenmar mallanna మీకు తెలుసు. ఆయన ఇప్పుడు ఏమంటుండు, బీసీలకు అన్యాయం జరుగుతుంది, మరి నాకు నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో రెడ్డీలు కానీ ఓసీలు కానీ నాకు ఓటేయకండి అంటున్నాడు. మరి ఇప్పుడు బీసీలకు సరిపడా రిజర్వేషన్ నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో అడుగుతున్నారు. మరి దీనివల్ల సమూల మార్పులు దేశంలో వచ్చేస్తాయా, రాష్ట్రంలో వచ్చేస్తాయా? ఇది అన్ని సమస్యలకు పరిష్కారమా?
ముందు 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 అడగాల్సింది ఏంటంటే, ఇలా చిత్తశుద్ధి, సోయి, బీసీ సమాజం మీద ప్రేమ ఉంటే ముందు భారతదేశ రాజకీయాలలో రాజకీయ రిజర్వేషన్లు కావాలి, రాజకీయ రిజర్వేషన్లు కావాలి.
ఎట్లా ఏమంటారు మీరు?
అది కుల ప్రాతిపదికన కాదు, కేటగిరీకల్లి కేటగిరీ ప్రాతిపదికన కావాలి మాకు. అదే అడుగుతున్నాం మేము. కులాన్ని పెంచి పోషించమని అడుగుతలే, కుల నిర్మూలన కావాలని మాట్లాడే ఇవే పెదవులు. నేను అందుకే అన్నా, పెదవులు ముద్దులకేడ్స్తాయట, ఈపు దెబ్బలకేడ్స్తాయి అన్నట్టు కుల ప్రాతిపదికన కేటగిరీ ప్రాతిపదికన అడుగు, అడిగి రాజకీయ రిజర్వేషన్లు కావాలని అడగాలి కదా ముందు.
<laughs>
ముందు రాజకీయ రిజర్వేషన్ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లే. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో మూతబర్లు అనేటోళ్ళు, తోపులు అని చెప్పుకునే బీసీల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకునే ఈ పందులు ఈ పందులు ఈ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉంటే దాన్ని రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్లో ఇరవై నాలుగు శాతానికి తీసుకుపోయిండు. ఐదు శాతం నాలుగు శాతం ముస్లింలకు ఇచ్చిండు, బీసీలకి వెళ్ళి తీసుకుపోయి ఒక శాతం క్రిస్టియన్ మైనార్టీలకు ఇచ్చిండ్రు. ఆనాడు ఒక్కని పెదివి మాట్లాడలే, ఒక్కడు మాట్లాడలే. ఆనాడు జరిగిన తప్పు తప్పుగాలే. ఈ మూతబారులందరూ ఆనాడు అన్నీ అన్నీ నడిచిన మునగాళ్ళే, కింద మీద నడిచిన మునగాళ్ళే. ఆ రోజు ఎవనికి సోయి రాలే. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ యాక్ట్ మారుస్తూ పంచాయతీరాజ్ ఎన్నికలలో ముప్పై చిల్లర ఉన్న రిజర్వేషన్ని ఇరవై చిల్లరకు మారిస్తే ఒక్క నా ఈ చెప్పే ఎవరైతే ఉన్నారో ఒక్కడు మాట్లాడలే. ఇలా ఏ ముఖం పెట్టుకొని మీరు ఇలా బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడతారు? మీరు ఇంకెంతకాలం మోసం చేస్తారు? అంటే మీ రాజకీయాల కోసము, మీ ఆస్తులు పెంచుకోవడానికి కోసము, మీ అంతస్తులు పంచుకోవడానికి కోసము మీరు మీరు ఈ దొంగ దొంగ ఏడుపులు ఏడితే ఎవ్వడు నమ్మడు. ఇలా మేము ఉన్నాం. ఇలా మీరే కాదు, చట్టాలు చదివినాం, మీరన్న పూలే మండల్ సిద్ధాంతాలన్నీ చదివి ఉన్నాం. ఇవాళ మీరు చేసే మోసాలకు ఎవడు బలిగాడు. ఈ మీరు మీరు ముందు మీ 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 ఇల్లు చక్కదిద్దుకోండి, తర్వాత మిగతా వాటి విషయాల గురించి మాట్లాడు.
కాదు, ఇది చెప్పండి. ఇప్పుడు ఒక దేశంలో ఉన్న మనము నాకు ఫలానా ఓసీల ఓట్లు వద్దు, రెడ్డిల ఓట్లు వద్దు అనడం దేశ సమగ్రతకు
అక్కడ మాట్లాడకూడదు. నీకు జరిగిన అన్యాయం ఏముందో దాని గురించి మాట్లాడు, నీ వెనుకబాటు ఏందో నీ వెనుకబాటు గురించి మాట్లాడు. ఇప్పుడు మనం ఈడబ్ల్యూఎస్ గురించి కూడా చాలామంది వ్యాఖ్యానాలు చేస్తున్నారు, చాలా విషయాలు మాట్లాడుతున్నారు. చట్టం ఏం చెప్తుంది, వీడేం మాట్లాడుతున్నారు అనే సోయి లేదు,
అంతేనా?
సోయి లేదు. జీవో నెంబర్ సిక్స్టీ ఫైవ్ అనేది ఈడబ్ల్యూఎస్లకు ఆర్థికంగా వెనుకబాటైన ఏవైతే కులాలు ఉంటాయో వాటికి రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పింది. దానికి అనుగుణంగా కేంద్రం మార్గదర్శకాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ అరవై ఐదు తీసుకొచ్చింది రెండు వేల ఇరవై ఒకటిలో. విద్యా ఉపాధి అవకాశాలలో వీళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వమంది. పది శాతం ఎక్కడ ఇవ్వమంది? ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్స్ పోంగా పోంగా మిగిలిన వాటిలలో ఇవ్వమన్నది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఈ రాష్ట్రంలో యాభై శాతం.
మైనారిటీ కూడా, ఎందుకంటే నాలుగు శాతం ఐదు శాతం ఇచ్చారు కదా
ఎస్ ఎస్సీ అందులో ప్రిస్క్రైబ్ చేసింది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బీసీలో భాగంగానే బీసీల్లో భాగంగానే వచ్చింది కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లకు హాని లేకుండా మిగతా
అని చెప్పారు. అదే బీసీలో ఇచ్చారు అనుకో, బీసీ ఎస్టీ బీసీ అంటే యాభై శాతం అయిపోయినాక మిగిలిన యాభై శాతంలో టెన్ పర్సెంట్ ఏమో,
మిగిలిన యాభై శాతంలో ఇవ్వమన్నది.
కానీ హండ్రెడ్లోనే టెన్ చేసిరేమో ఈ ప్రభుత్వం ఇక్కడ.
అంటే చాలామంది అధికారులకి చట్టం పట్ల అవగాహన లేకుండా కంపాషనెట్ అప అపాయింట్మెంట్ల అపాయింట్మెంట్ అయిన కొందరు, బ్యాక్డోర్ల అపాయింట్మెంట్ అయిన కొందరు, వీళ్ళు ఉంటారు కదా చదువుకున్న చదువుకున్న ఏలుముద్రలు, వీళ్ళు భాష్యాలు చెప్తూ ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వమంటే పది శాతం ఇస్తుండ్రు.
అదే యాభైలో పది శాతం ఇవ్వమంటే వందల పది శాతం ఇస్తారు అంటారు, అంతేనా?
వీళ్ళు వేయలేని పనులని మేము చేసినాం కదా.
ఆహా.
వీళ్ళు వేయలేని పనులు ఏ ఏ నోటిఫికేషన్లు వస్తే ఆయా నోటిఫికేషన్లు మా దృష్టికి వచ్చిన వాటిలలో గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, జూనియర్ లెక్చరర్లు కావచ్చు, ఈ మన హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, తర్వాత డిఎస్సి కావచ్చు, ఈ అన్నిట్లలో సవాల్ చేసినాం మేము. అన్నిట్లలో నేను కూడా వన్ ఆఫ్ the ఆస్పిరెంట్లే కదా. నన్ను చాలామంది అనుకుంటుర్రు వీడు ఏం రాదు, దీనికి చదువు రాదు, సన్నాసి ఏమో మాట్లాడుతున్నా అనుకుంటారు. అరే నాయన, నేను అన్నిటికీ ఎలిజిబులే, అన్నీ అప్లికేబుల్ చేసిన. ఇవాళ మా ఏదో నాయకుని అడిగినరే, అసలు ఆయన అప్లై చేయలేదు అని అని అడిగినరు, ఆఖరికత్తే గవర్నమెంట్ బోల్తా పడ్డది. సరే నేను చెప్తున్నా, ఇవాళ నేను ప్రతి దానికి అప్లికేషన్ పెట్టిన ఇవాళ నన్ను నేను పరీక్షించుకోవడానికి, నా సామర్థ్యాన్ని పరీక్షించుకోవడానికి. చాలామంది అంటారు గత ప్రభుత్వం చెడ్డదనే, గత ప్రభుత్వం కుటుంబ పాలన అనే దాన్ని తీసేసిండ్రు, మార్పు మార్పు అన్నారు, మంచుకున్నాదిరా అని అడుగుతారు కొంతమంది. కొన్ని స్టేట్మెంట్లు చిల్లర స్టేట్మెంట్లు అవి. ఎలా మార్పు అంటే మార్పు అంటే ప్రభుత్వం మారిందనే మార్పును చూసి సపరేట్ కుంకుకుండేటోళ్ళం కాదు. ఇలా ఎలా ఇలా ఆ దొర ఎలమ దొర మా ఇంట్లోడు కాదు, ఈ రెడ్డి దొర మా ఇంట్లోడు కాదు. మాకు మేము ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాం, ప్రజల గురించి మాట్లాడుతున్నాం, ప్రజల గురించి మాట్లాడతాం. కానీ మాకేమి వివక్ష ఉంటుంది రా భయ్? ఇలా వాడు చుట్టం కాదు, వీడు చుట్టం కాదు, ఎవడి అయినా గుట్ట లిపు గుడ్డ లిపుతాం ఆనాడే చెప్పినాం కదా ప్రభుత్వం రాగానే మొదట్లోనే.
ఎలా ఆయనకు వైఫై లెక్క ఎంబట పడడం కానీ నీకు వైరస్ లెక్క ఎంబట పడతామని చెప్పినాం. మేము ఎక్కడా కాంప్రమైజ్ కాలే. మనం ఏమైనా చిల్లర రాజకీయ నాయకులం అనుకుంటున్నావా? ఇవాళ ఒక మాట రేపు ఒక మాట చెప్పడానికి మేమేమైనా మోసగాళ్ళం అనుకుంటున్నావా? ఏం మాట్లాడినామో గదే చేస్తాం, ఏం చేస్తామో గదే మాట్లాడతాం. గది కానీ ఇవన్నీ ఫస్ట్ కామెంట్ చేసే ముందు ఎవడు, వీని నేపథ్యం ఏంది, వీని పరిస్థితులు ఏంది, దాన్ని ఫస్ట్ సమీక్షించు. సమీక్షించిన తర్వాత పెట్టు. ఇవాళ మీ ఎవ్వరి లైఫ్ పోలే ఆడ, అర్థమైందా? మా లైఫ్లు మా మా మూడు జనరేషన్స్ నాశనమైన ఇవాళ తెలంగాణ ఉద్యమం అనే పేరట మాట మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు, నాలిక దగ్గర పెట్టుకొని మాట్లాడని చెప్తున్నా. కొంతమంది చిల్లరగాళ్ళు ఉంటారు కదా, బీరుకు బిర్యానీకి ఆశపడి మత్తుతో మత్తులో తూలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడుతుంటారు.
కామెంట్ చేసేటోళ్ళు. ఇప్పుడు వీళ్ళు.